Hi viewers, Mani Sharma nineteen ఎయిటీస్లో పుట్టినటువంటి వాళ్ళకి అసలు ఆ Mani Sharma అంటే సంగీతం, సంగీతం అంటే Mani Sharma. ఈవెన్ నైంటీస్లో పుట్టిన వాళ్ళకి కూడా. అటువంటి Mani Sharma ఈరోజు పాపం పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రామ్ చరణ్, బన్నీ ఇటువంటి స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది నాకు కూడా, మరి వాళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు అన్నాడంటే ఎంత బాధపడతారంటే ఆలోచించుకోండి. తమన్ ఈయన శిష్యుడే, దేవిశ్రీ ప్రసాద్ Mani Sharma శిష్యుడే. ఇప్పుడు శిష్యుల హవా సాగుతూ ఉంది. అందులో దేవిశ్రీ ప్రసాద్ కానీ తమన్ కానీ ఏదైనా కొత్త సాంగ్ లేదైనా కొత్త సినిమాలో వాళ్ళు రిలీజ్ చేసే ఏదైనా సాంగ్స్ అనుకుంటే, ఓ పలానా సాంగ్ కాపీ కొట్టారు కదా అని చెప్పేసి భయంకరంగా ట్రోలింగ్ విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ పెట్టి మరీ చేస్తున్నారు. అయినా సరే మరలా వాళ్ళకి అవకాశాలు ఇస్తా ఉన్నారు. బట్ Mani Sharma కూడా గతంలో ఒకటి రెండు ఉండొచ్చు, ఆది సినిమాలో నేను కాపీ చేసి అని చెప్పేసి ఒప్పుకున్నాడు. బట్ వీళ్ళు అసలు ఒప్పుకోరు, తమను ఒప్పుకోడు, దేవిశ్రీ ఒప్పుకోడు, అస్సలు ఒప్పుకోరు. ఈవెన్ వాళ్ళు వాళ్ళు కాపీ కొట్టుకున్న జనాలు ప్రూఫ్తో సహా పెట్టినా సరే వాళ్ళు ఒప్పుకోరు. Mani Sharma ఇప్పుడు ఏమంటున్నాడు, ఇండస్ట్రీలో సంగీతం అన్నది అందరికీ కూడా శ్రావ్యంగా వీనులు ఏమంటారు బెస్ట్ వేలో వాళ్ళకు ఉండాలి అంటే మొనాటిని ఉండకూడదు, అటు ఇటు మారుస్తూ ఉండాలి. ఒక సినిమా తమనికి ఇవ్వండి, ఒక సినిమా దేవికి ఇవ్వండి, ఒక సినిమా నాకు ఇవ్వండి, లేదు కుర్రోళ్ళు అనుకుంటే వాళ్ళకే రెండు ఇవ్వండి, నాకు ఒకటి ఇవ్వండి చాలు అన్నాడు. బట్ ఎలా నడుస్తుంది అసలు? ఒక హీరో కంటే తమనే, ఒక హీరో కంటే దేవిశ్రీయే, ఒక బ్యాండ్ ఉంటే తమనే, ఒక బ్యాండ్ ఉంటే దేవిశ్రీయే. What about Mani Sharma? Even Keeravani గారు ఉన్నారు, ఆయన ఎప్పుడు కూడా సినిమాలు మ్యూజిక్ అని చెప్పేసి ఆయన వెంపర్లాడాల, వచ్చినటువంటి మంచి ప్రాజెక్ట్స్ ఉంటే చేశాడు తప్ప మిగతా లేదు. రాజమౌళి అంటే కీరవాణియే, రాఘవేంద్ర అంటే కీరవాణియే. సో ఆ కథ వేరు. బట్ Mani Sharma కి అసలు ఇప్పుడు లేవు. గతంలో చిరంజీవి అన్న, నాగార్జున అన్న, వెంకటేష్ అన్న, బాలకృష్ణ అన్న, టాప్ మోస్ట్ హీరోలు పవన్ కళ్యాణ్, మహేష్ బాబు అందరూ కూడా Mani Sharma. అసలు after ninety five to two thousand five మధ్యలో ఎన్ని సూపర్ హిట్లు Mani Sharmaవి. మళ్ళీ మొనాటి అనేది వచ్చేది కదా మరలా, అంత అద్భుతంగా ఇచ్చేవాడు మ్యూజిక్. ఇప్పుడు వచ్చేసి మరల పరభాష అని చెప్పేసి అనిరుద్ని, ఏఆర్ రెహమాన్ని, ఆ మలయాళంలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకుంటారు. నేను ఎవరు తప్పు పడతలే, ఓకే గతంలో కూడా వచ్చున్నారు. అయితే అవకాశాలు అన్నవి గంపగత ఒకచోట కన్నా అందరికి ఇవ్వాలి అని చెప్పేసి Mani Sharma ఏదైతే అంటున్నాడో, Mani Sharma సంగీతాన్ని ఇష్టపడేవాడిగా మెలోడీ బ్రహ్మండి Mani Sharma. అసలు అద్భుతమైన సాంగ్స్ అండి ఇప్పుడు కూడా. నా Degree చదువుకునే రోజుల్లో ప్రతిరోజు నేను వినే సంగీతం Mani Sharmaదే. ఇంకా అప్పుడప్పుడు ఇళయరాజా. ఈవెన్ ఇప్పుడు ఇళయరాజా కూడా పాపం అవుట్డేటెడ్ అన్నట్టు అయిపోయింది ఆయన పరిస్థితి కూడా. బట్ ఆయన వయసు ఎక్కువ. బట్ ఇళయరాజా మన ఇళయరాజాతో కంపేర్ చేస్తే Mani Sharma అంత వయసు ఏం కాదు, తక్కువే పాపం ఆయన. అరౌండ్ ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ అలా ఉంది ఆయన. సో ఇప్పటికైనా ఇండస్ట్రీలో పెద్దలు ఒకనాడు ఎవరైతే సూపర్ డూపర్ హిట్లు Mani Sharma గారు అందుకున్నారో మ్యూజికల్ హిట్ అని చెప్పేసి ఎన్నో పేరు తెచ్చుకున్న సినిమాలు ఉన్నాయి. బట్ మేబీ వాటిలో కొన్ని ఫ్లాప్లు అయి ఉండవచ్చు, కానీ సినిమాలు అద్భుతమైన హిట్లు. శక్తి Mani Sharma Music సూపర్ అంటే అంటారు ఆ సినిమాల పాటలు. కలేజా సినిమాలు సూపర్ అంటే పాటలు మణిశర్మే. మన ఆచార్య సినిమాలో సాంగ్ సూపర్ Mani Sharma. కానీ నిజంగా పాప ఈయన బ్యాడ్ లక్ అనమాట. సినిమాలో సినిమా ఇండస్ట్రీ ఎలా ఉండిద్దంటే అనకూడదు, కానీ వాళ్ళు ప్రతిది కూడా అదృష్టంతో ముడిపెడతా ఉంటారు. లక్ అంటారు, టైమింగ్ అంటారు, ట్రెండ్ అంటారు, జాతకాలు అంటారు, ఏదేదో నమ్మేస్తూ ఉంటారు. దానివల్ల ఈ మనిషి మన సంగీతంగా పెట్టుకుంటే సంగీతం హిట్ అయింది, బట్ సినిమా పోయిద్దిరా అన్న పేరు వస్తే చాలు, ఇంక పెట్టుకోరు. ఇంకా పాప Mani Sharma అదే అయింది. ఇప్పుడు సంగీతం బాగానే సినిమా పోతుందిరా వద్దురా, నీ కథ బాగోనప్పుడు ఆయన ఏం చేస్తాడు స్వామి? మొన్న కానీ ఎవరో అన్నట్టు సినిమాలో దమ్ము లేకపోతే నేనేం చేస్తానా, తమను బోయపాటి తమకు సంబంధించి ఇష్యూ వచ్చినప్పుడే సినిమాలో దమ్ముంటే ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఓకే అని చెప్పేసి బోయపాటి అంటే, సినిమాలో దమ్ము లేనప్పుడు ఎవడు మ్యూజిక్ ఇచ్చిన పీకేది అని చెప్పేసి అతను అన్నాడు తమను డిఫరెంట్ ఫార్మాట్లో. అలా ఇక్కడ సినిమాలో దమ్ముంటే ఆడుతుంది, కానీ అఫ్కోర్స్ మ్యూజిక్ కూడా దానికి పెద్ద అసెట్, నో డౌట్. సినిమాలో ఎంత దమ్మున్నా మ్యూజిక్ కొంచెం అటు ఇటుగా ఉన్నా పోయిద్ది, నో డౌట్. సినిమా బాగుండాలి, మ్యూజిక్ బాగుండాలి, రెండు ఉంటేనే ఏదైనా సినిమాలో కంటెంట్ అన్నట్టు. సో అంతిమంగా నా రిక్వెస్ట్, ఒక సంగీత ప్రియుడిగా, Mani Sharma అభిమానిగా, మణిశర్మకి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నా. సినీ ఇండస్ట్రీ ఇప్పటికైనా ఆలోచించాలని కోరుకుంటూ ఉన్నా. ఎక్కువ ఇవ్వద్దు, ఒకటేమంటే చాలు. మీ బ్యానర్ నుంచో లేదా పెద్ద హీరోలు రెండు మూడు సినిమాలు తీస్తున్నా ఒకటేమంటే చాలు. ప్రజెంట్ నేను చేతిలో పాపం మంచు విష్ణు తీస్తున్న కన్నప్ప సినిమా ఒకటి ఉంది. అండ్ మన పూరి జగన్నాథ్, రాము పోతినేని రాము వాళ్ళ సినిమా ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ అది ఒకటి ఉంది, అంతే. ఇంక పెద్ద ప్రాజెక్టులు ఏమీ లేవు. గతంలో మన కీరవాణి గారు ఉన్నా, కోటి ఉన్నా, చక్రి ఉన్నా, దే దేవిశ్రీ ఉన్నా కానీ Mani Sharma హైలైట్ అవుతుండాడు. అఫ్కోర్స్ Mani Sharma రేంజ్ సాగుతున్నప్పుడు తమను చాలా చిన్నాడు, దేవిశ్రీ చాలా చిన్నాడు, చిన్న చిన్న చేసుకుంటూ ఉండేవారు. ఎప్పుడైతే వీళ్ళకి ఈ కొత్తగా వచ్చినటువంటి డైరెక్టర్ తోడే ఉన్నారో ఆటోమేటిక్గా అదే కంటిన్యూ అయిపోతా ఉంది. మెగా ఫ్యామిలీకి ఏమో దేవిశ్రీ ఆస్థాన సంగీతం అన్నట్టు అయిపోయింది. రాజమౌళి గారికి కీరవాణి కాకుండా వేరే సైడ్ వెళ్ళడు. అండ్ ఇప్పుడు వచ్చేసి త్రివిక్రమ్ వీళ్ళు వచ్చేసేమో ఈ తమని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఆ మ్యూజిక్ విని మాకే బోరు కొడతా ఉంది. సో Mani Sharma లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఒక్కొక్క ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు కొద్దనం అనేది జనాలకు రీచ్ అవుతూ ఉంటుంది, సంగీతం కూడా అందరూ చేరువ అనేది అవుతుంది. ఆ రకంగా టాలీవుడ్ పెద్దలు ఆలోచిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.